అంటే రాష్ట్రంలో కూటమి శాసనసభ్యులు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు. వీళ్ళు అధికార పార్టీ శాసనసభ్యులైనా కానీ ప్రతిపక్ష పాత్రే వీళ్ళు పోషించేది. ప్రజల్లో కూడా ప్రతిపక్షమే, అసెంబ్లీలో కూడా ప్రతిపక్షమే. ఇదేంటి వీళ్ళు అధికారంలో ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంతో కూడా పొత్తుంది, వీళ్ళకేంటి వీళ్ళ ప్రతిపక్ష పాత్ర ఎందుకు పోషిస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. 100కి 100 పాళ్ళు వీళ్ళు ప్రతిపక్ష పాత్రే పోషిస్తున్నారు. ఆ మాటకు వస్తే Jagan కోటరీలో నగ్గినటువంటి ఆ Jagan కాక మిగతా 10 మంది శాసనసభ్యులు హ్యాపీగానే ఉన్నారు, ఓడిపోయిన వాళ్ళు కూడా హ్యాపీగానే ఉన్నారు. కానీ హ్యాపీగా లేని వాళ్ళు ఎవరంటే ఈ కూటమి ఎమ్మెల్యేస్, Janasena కావచ్చు, టీడీపీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు. దీని ప్రధాన కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని విడిచిపెట్టాడు. ఆయన డబుల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్ అంటాడు, సూపర్ 6ని బ్రహ్మాండంగా అమలు చేస్తున్నాడు, అమరావతి కోసం నిధులు సిద్ధం చేసుకుంటున్నాడు, అంతే. అంతేగాని గత Jagan ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా నిర్లక్ష్యం గురి చేసి జగనన్న స్విమ్మింగ్ పూలుగా పేరు పొంది గతుకులమయమైనటువంటి రోడ్లను మాత్రం ఇతను పట్టించుకోవట్లేదు. ప్రజలు చాలా గంపెడు ఆశతో ఓటేశారు. ప్రధానంగా నేను అనుకోవటం చంద్రబాబు నాయుడు గారి సంక్షేమం మాట ఎలా ఉన్నా సంక్షేమం ఇస్తాడు, ఏదో ఇవ్వకుండా ఉండడు, ఇస్తాడు. కానీ డెవలప్మెంట్ అవుతుంది, మన రోడ్లు బాగుపడతాయి, మన కాలువలు బాగుపడతాయి, మన వంతెనలు బాగుపడతాయి అని ఎంతోమంది చాలా ఆశగా ఓట్లేశారు. ఇదంతా కూడా సంవత్సరం లోపు మ్యాక్సిమం రోడ్స్ కంప్లీట్ అయిపోతాయని కూడా అంచనా వేశారు ప్రజలు. కానీ ఈవేళ సంవత్సరంన్నర దాదాపుగా అయినా కానీ ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. ఏదో అక్కడక్కడ పవన్ కళ్యాణ్ గారు తెచ్చిన నిధులతో పల్లె పండుగ పేరు చెప్పి కొన్ని సెంట్రల్ ఫండ్స్తో అక్కడక్కడ రోడ్స్ అయితే వేసారేమో కానీ చంద్రబాబు నాయుడు గారు స్పెషల్గా తెచ్చేసిన రోడ్స్ అయితే ఏమీ లేవు. మీరు నిన్న అసెంబ్లీ సమావేశంలో మీరు చూసే ఉంటారు, Tadepalli gudem Janasena శాసనసభ్యులు బోలిశెట్టి శ్రీనివాసరావు చాలా చక్కగా మాట్లాడాడు. అతను తన నియోజకవర్గంలో రోడ్లన్నీ ఆల్మోస్ట్ ఆల్ సర్వనాశనం అయిపోయాయని చెప్పేసి ప్రజలు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ముఖ్యంగా వర్షం వస్తే మోకాలు లోతు నీరు ఉంటుందని, ఆటోలు ఆర్టీసీ బస్సులు కూడా తిరగబడిపోతున్నాయని చెప్పేసి అతను అసెంబ్లీ సాక్షిగా తన గళం ఒక ప్రతిపక్ష నాయకుడు మాదిరిగా వినిపించాడు. ఒక కాంట్రాక్టర్ అతను ఫోన్ చేసి ఆ రోడ్డు కొంచెం చూడవయ్యా బాబు అంటే 10 కోట్ల రూపాయలు బిల్లు పెండింగ్లో ఉంది, మరి మీరు నన్ను మరీ ఒత్తిడి పెడితే నేను సూసైడ్ చేసుకుంటాను అన్నాడట. ఆ మాట అతను అసెంబ్లీలో చెప్పాడు. కాబట్టి ఆ కాంట్రాక్టర్గా 10 కోట్లు ఎంతో కొంత బిల్లు ఇప్పించండి, అతను కొంత వర్క్ చేస్తాడు, ప్రజలకు కొంత వెసులుబాటు వస్తుందని చెప్పేసి అతను చాలా ఆవేశంగా మాట్లాడాడు. అతను అసెంబ్లీలో మాట్లాడటమే కాదు, తన నియోజకవర్గంలో కూడా మీడియా ముందు ఈ రోడ్ల సమస్య కోసం గళమెత్తాడు. ఇంకోటి ఉంది ప్రధానమైంది, అదేంటంటే రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలంలో కుయ్యేరు గొల్లపాలెం రోడ్డు. ఇంకా ఈ రోడ్డు మీద ప్రజలు ఎంత నరకం అనిపిస్తున్నారంటే ఇంకా మాటల్లో చెప్పలేమండి. ఆ బాధితుల్లో నేను ఒక బాధితుడిని, గతంలో కూడా చెప్పాను మీకు, చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈ రోడ్డు వేసేదాకా నేను చెప్తానే ఉంటాను. చంద్రబాబు నాయుడు గారిని ఎక్కడైనా మెచ్చుకుంటున్నా కానీ ఈ రోడ్డు విషయానికి వచ్చేసరికి మాకెందుకో మనసు అంగీకరించట్లేదు. ఎంత పరిపాలనా దక్షుడైనా, రాజకీయంగా ఎంత మేధావైనా, ఇతను అధికారం చేపట్టిన 1.5 year లోపే Jagan పాడు చేసినటువంటి సర్వనాశనం అయిపోయినటువంటి Jagan ప్రభుత్వం రోడ్లన్నింటినీ వేసుకుంటూ పోతే ఈవేళ ఇతని గురించి ఇంకా బాగుండేది. ఇతను ఎంతసేపు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అంటాడు, ఓకే, అందరికీ డబ్బులు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు, ఓకే, దాన్ని ఎవరు వ్యతిరేకం కాదు. కానీ మొన్న ఏబిఎన్ రాధాకృష్ణ చెప్పినట్టు Jagan కి ఇతనికి తేడా ఏముంది? ఇంకా అతను చేసింది ఇతను చేస్తున్నాడు కదా. ఇతను కొత్తగా ఏం చేస్తున్నాడు? కొత్తగా ఏం చేస్తున్నాడంటే అమరావతిని డెవలప్ చేస్తున్నాడు. ఇక రెండోది సాఫ్ట్వేర్ అంటున్నాడు, పెట్టుబడులు తీసుకొస్తానంటున్నాడు. అవి ఇనీషియల్లోనే ఉన్నాయి. ఎప్పటికొస్తాయి, ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, పిల్లలకి ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయంటే ఈ ప్రభుత్వ కాలం అయిపోద్ది, ఈలోగా మాత్రం ఏమి ఉండదు. కానీ ఈ R&B roads, Panchayati Raj roads ఇవి వేయచ్చు కదా. మరి ఈ గొల్లపాలెం కుయ్య రోడ్డు అంటే 14 కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ రోడ్డు అది ఎప్పుడో 2022లో అనుకుంటాను కొబ్బరికాయ కొట్టారు అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో. ఉన్న రోడ్డు మొత్తం ధ్వంసం చేసి పాడేశారు. అక్కడక్కడక్కడక్కడ ప్రజలు గొడవ పెడితే చిన్న చిన్న సిమెంట్ రోడ్డు మొక్కలు వేసారంటే ఈ రోడ్డు మీద నరకం చూసేస్తున్నారు. ఇప్పటికే 4-5 సార్లు ఆందోళన చేశారు ప్రజలు రోడ్డు ఎక్కి. మన వంట వార్పు కూడా పెట్టి రోడ్డు మీద భారీ ఎత్తున ఆందోళన చేశారు. అయినా కానీ స్పందించలేదు. మరి ఈ రోడ్డు గురించి మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు గారు మరి మొన్న పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చారు. ఆయన పాపం సానుకూలంగా స్పందించాడు పవన్ కళ్యాణ్ గారు. అలాగే అదే చిక్కాల రామచంద్రరావు గారు ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. చూసారా, నేను అదే అంటున్నాను, అధికార పార్టీ నాయకులై ఉండి, అధికార పార్టీ ఎమ్మెల్యేలై ఉండి ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన అవసరం వచ్చింది వాళ్ళకి. సంక్షేమం బాగానే ఇస్తున్నాడండి, పెట్టుబడుల కోసం బాగానే ప్రయత్నం చేస్తున్నారు తండ్రి కొడుకులు ఇద్దరు. కానీ ఈ రోడ్లు ఎందుకు వదిలేస్తున్నట్టు? ముఖ్యంగా బొలిశెట్టి శ్రీనివాసరావు గారు చెప్పినటువంటి Tadepalli gudem రోడ్లు ఎలా ఉన్నా వాటితో పాటు రామచంద్రపురం నియోజకవర్గం ఈ రోడ్డు రాష్ట్రంలోనే హైలైట్ రోడ్లు. రాష్ట్రంలోనే ఇంత దారుణమైన రోడ్లు ఎక్కడ ఉండవు.
మరి ఈ రోడ్ల మీద ఎందుకు వివక్ష, ఎందుకు నిర్లక్ష్యం అనేది అర్థం అవ్వట్లేదు. మరి బోలిశెట్టి శ్రీనివాసరావు గారు చెప్పినట్టు అసెంబ్లీలో మాట్లాడటం లేదా, అది ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు. ఎందుకు కక్ష కట్టారు ఈ రోడ్డు మీద అనేది క్లారిటీ లేకుండా పోయింది. నేను అనేది ఒకటే ఫైనల్గా, మీరు ఇప్పుడు దాకా చూసిన వీడియోస్లో ఇంత యాంటీగా నేను ఎప్పుడు చేయలేదు, చేయవలసి వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పట్టుకుంది ఒకటే పట్టుకుంటాడు. అతను అమరావతిని పట్టుకున్నాడు, ఓకే. సూపర్ 6 ఓకే, అదేదో P4 అంటున్నాడు, ఓకే. ప్రతి నెల పెన్షన్ ఒకరికి ఇచ్చి ఏదో పబ్లిసిటీ స్టంట్ చేస్తున్నాడు, అది మనం వీడియోలో చెప్పుకున్నాం, ఓకే. సూపర్ 6 సభ అనంతపురంలో పెట్టాడు, ఓకే. మరి రోడ్లు అభివృద్ధి అంటే అంటే Jagan కి ఇతనికి పెద్దగా తేడా అయితే కనపట్లేదు. అతను ఇలాగే చేశాడు, రోడ్లు విడిచిపెట్టేశాడు, అభివృద్ధి అనేది ఎక్కడా లేదు, ఏదో నెల వచ్చేదానికి బటన్ నొక్కుంటూ పోయాడు. అతను తాడేపల్లిలో కూర్చుని బటన్ నొక్కాడు, ఇతను ప్రజల్లోకి వచ్చి డబ్బులు ఇస్తున్నాడు, అంతే తేడా అనిపిస్తూ ఉంది నాకు. అది దీంతో కూటమి ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళ్ళడానికి సాహసం చేయలేకపోతున్నారు. ఇప్పుడు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్ మేబీ జనవరిలో జరిగిపోతాయి, సర్పంచులు ఎంపీటీసీ ఎలక్షన్లు జనవరిలో జరిగిపోతాయి. ఆ ఎలక్షన్లో ప్రధానంగా పనిచేసేది స్థానిక సమస్యలే, లోకల్ ప్రాబ్లమ్సే పనిచేస్తాయి. అప్పుడుకి ఇవన్నీ కంప్లీట్ చేసుకోకపోతే చాలా ఇబ్బందులు పడిపోతారు కూటమి ప్రభుత్వం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు బాగా ఆలోచించి, విశాలంగా ఆలోచించాలి అతను. మనం ఓకే సూపర్ 6 ఇస్తున్నాం, పెన్షన్లు బాగా ఇస్తున్నాం, ఈ ఆటో వాళ్ళకు కూడా ఏదో 15,000 రూపాయలు ఇస్తున్నాం, డిఎస్సి తీసుకున్నాం, అంతా బాగానే ఉంది, గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నాం, అన్నీ ఓకే. ఈ రోడ్లు పరిస్థితి ఏంటి? ఇంకో పెద్ద చిన్న లాజిక్ చెప్పనా నేను. చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా అట్టహాసంగా ప్రారంభించాడు మహిళలకు ఉచిత ప్రయాణం, ఆర్టీసీ బస్సు. ఈ రోడ్లు బాగోక ఆర్టీసీ వాళ్ళు బస్సులు రద్దు చేశారు. ఆ Tadepalli gudem నియోజకవర్గంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాసరావు గారు మాట్లాడిన తర్వాత నేను అక్కడ ఉన్నటువంటి మా రిపోర్టర్లు అడిగితే 8 బస్సులు అక్కడ క్యాన్సిల్ చేశారట, రోడ్ సరిగ్గా లేక. అలాగే రామచంద్రపురం నియోజకవర్గంలో కూడా ఈ కాజులూరు, ఈ గొల్లపాలెం కుయ్యూరు రోడ్డు మీద వెళ్ళే Rajahmundry bus, Pallipalem bus, Dugduru bus, ఒక 4-5 బస్సులు ఇక్కడ కూడా రద్దు చేసి పడేశారు. అంటే అక్కడ ఇక్కడ ఇంకా రాష్ట్రంలో కొన్ని చోట్ల మహిళలకి ఈ ఉచిత ప్రయాణ పథకం వర్తించట్లేదు కదా. ఇంకా బాబు గారు పెట్టిన లాభం ఏముంది ఇంకా?
బాబుగారు పథకం పెట్టారు అని చెప్పేసి మహిళలు ఆ పథకాన్ని ఎంజాయ్ చేయాలి కదా, ఆ పథకాన్ని సద్వినియోగపరచుకోవాలి కదా, రాష్ట్రం అంతా సద్వినియోగపరచుకోవాలి కదా. ఏదో కొన్ని చోట్ల చేసుకుని కొన్ని చోట్ల వదిలేయటం వల్ల ప్రభుత్వానికి ఏం మంచి పేరు వస్తుందండి? ఇప్పుడు మహిళలందరూ ఏమంటారు, ఇక్కడ రోడ్లు వేయకపోవటం వల్ల మాకు ఫ్రీ జర్నీ లేదు, మా పక్క ఊళ్ళో వాళ్ళు చక్కగా ఫ్రీగా వాడపల్లి గుడికి, ద్రాక్షారం గుడికి, అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయానికి ఫ్రీగా వెళ్ళి వస్తున్నారు ప్రతి సోమవారం శనివారం, మాకు అదృష్టం లేదని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. మరి ఈ మైనస్ ఎవరికి? ప్రభుత్వానికి కదా. మరి ఇది బాబు గారు ఎందుకు గమనించట్లేదు? కాబట్టి ఇటువంటి రోడ్లన్నిటి విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. ప్రజలు, నాయకులు వెళ్తున్నారు. బొలిశెట్టి శ్రీనివాసరావు గారు చెప్పారంటే ఆయన ఫ్రస్ట్రేషన్లోని ఇంకోటి ఇంకోటి చెప్పలేదు. చిక్కాల రామచంద్రరావు గారు వెళ్ళి రెండుసార్లు వెళ్ళి పాపం అతను వయసు రీత్యా కూడా చాలా పెద్ద వయసు, అతనికి ఏ పదవి లేదు. ఒక మాజీ మంత్రి, మాజీ శాసనమండలి సభ్యులు, అన్ని మాజీలే ఆయనకి. వయసు రీత్యా కూడా పెద్ద వ్యక్తి. కాకినాడ నుంచి విజయవాడ ఉగుర్చుకుంటూ వెళ్తున్నాడు అతను. మన పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాడు, ఈవేళ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాడు అతను. ఆయన ఇంట్లో కూర్చుని అడిగేవాడు లేడు అతన్ని. ఆయనకి ఎవరు ఓట్లు వేయలేదు, ఓట్లు వేరే వాళ్ళకి వేసారు, వినతి పత్రాలు ఈయనిస్తున్నాడు. కాబట్టి నేను చేతులెత్తి జోడిస్తూ నమస్కరించి అడుగుతా ఉన్నాను కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాను, ఈ రోడ్ల విషయంలో ఈ కుయ్యేరు గొల్లపాలెం రోడ్డుతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్డు విషయంలో శ్రద్ధ తీసుకుని సత్వరమే త్వరితగతిన ఈ రోడ్లు పూర్తి చేస్తే మీకు ఇంకా మంచి పేరు వస్తుంది, ఆ గుడ్ will మీకే వస్తుంది. డబుల్ ఇంజిన్ అనేది అప్పుడు ప్రజలు అప్పుడు అనుకుంటారు, మీరంటాం కాదు, ప్రజలు అనుకుంటారు డబుల్ ఇంజిన్ చంద్రబాబు నాయుడు గారు చక్కగా చేస్తున్నారు అని చెప్పేసి ఈ రోడ్డు మీద ప్రయాణించే ప్రతి ఓడు కూడా మనసు పూర్తిగా మిమ్మల్ని అభినందిస్తారు. దయచేసి ఈ వర్క్ని కంప్లీట్ చేయాలని మేము కోరుతూ ఉన్నాం. Thank you.